Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మనకి హౌస్ వైఫ్కి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అన్నమాట. ఆ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇక్కడైతే నేను ఆన్లైన్లో ఒక ఐటమ్ని అయితే పర్చేస్ చేశాను అనమాట. అది ఏంటి అంటే మీరు ఈ వీడియో అనేది ఫుల్గా అయితే చూసేయండి. నేనైతే ఓపెనింగ్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నేను ఇదైతే ఆన్లైన్లో ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నాను, కానీ ప్రజెంట్ ఇప్పుడైతే పెట్టడానికైతే పెట్టానన్నమాట. ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి mop stick అనమాట. మనం ఇంట్లో ఎన్నో mop స్టిక్స్ని అయితే యూజ్ చేసాం కదా, ఈ mop stick అనేది నాకు చాలా యూస్ఫుల్ అనిపించిందండి. అందుకని మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడైతే mop stick అనేది ఎప్పుడూ కూడా యూజ్ చేస్తాను, కానీ ఇది మనకి ఇంకొంచెం బెటర్గా అయితే ఉంటుంది కదా. ఈజీగా అయితే మనం ఈజీగా మన వర్క్ అనేది చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే మనకు చూడండి ఇలా ఒక స్టిక్ అనేది ఇస్తారండి. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి మనం దానికి పెట్టిన తర్వాత మనం బకెట్లో వాటర్ తీసుకొని స్పిన్ చేసేటప్పుడు దాన్ని కిందకు ఉంది కదా, దాన్ని పైకి అయితే అనాలన్నమాట. మళ్ళీ మనం తుడిచేటప్పుడు దాన్ని మళ్ళీ కిందకి మూవ్ చేసి మనం కింద mop అనేది పెట్టి క్లీన్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే చూడండి ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారనమాట. ఇక్కడైతే మనం స్టిక్కి ఫస్ట్ దీన్ని అయితే పెట్టుకోవాలి. దీనికైతే మనకి మాప్లు అయితే నాకు 4 అయితే ఇచ్చారనమాట ఫ్రీగా. ఇది వచ్చేసి నాకు 650 ఏమో పడింది అనుకుంటా అండి, ఆఫర్లో అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే చూడండి మనకి స్పిన్ చేసేది బకెట్ అనమాట. ఇక్కడైతే మాప్నైతే నేను దీనికి ఫిట్ చేస్తున్నాను. మాప్ని ఫిట్ చేసిన తర్వాత చూడండి ఇలా అయితే ఫిట్ చేసుకోవాలి, మనకి స్ట్రక్ అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడు కావాలి అంటే ఈ mop అనేది మనకి పాడైపోయింది అనుకోండి, ఇంకొకటి మనం పెయిర్ అనేది మనకి పెయిర్స్ అనేది ఇచ్చారు కాబట్టి మనం ఈజీగా అయితే మనమే ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత నేను ఇందాక చూపించాను కదా, దాన్ని పైకి అనేసి మనం వాటర్ తీసుకున్న తర్వాత పక్కన బకెట్ కనిపిస్తుంది కదా, మాపు వేసిన దాంట్లో కొంచెం వాటర్ అయితే పోసి మనం లిక్విడ్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే నాకు ఎక్స్ట్రాగా అయితే ఒక 3 అయితే 4 అయితే ఇచ్చారనమాట. మొత్తం వచ్చేసి 5 అయితే వచ్చాయండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇక్కడైతే చూడండి ఇలా మనకి స్టిక్ మొత్తం కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ఫిట్ చేసేసాను. ఇలా ఫిట్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే మీకు ఇక ఒక హ్యాండిల్ని అయితే చూపిస్తున్నాను కదా, దాన్ని పైకి అనేసి మనం ఇలా వాటర్ అనేది స్పిన్ చేసి తర్వాత మనం దాన్ని కిందకి అనేసిన తర్వాత మనం స్పిన్ అంటే mop అయితే పెట్టొచ్చు అనమాట. మనకి కొన్ని మూలల్లో అయితే స్టిక్ అనేది వెళ్ళదు కదా, ఇలా వాటర్ అనేది తీసుకొని ఇలా స్పిన్ చేయాలండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందన్నమాట. నేను mop చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇప్పటికీ వీడియో అనేది చాలా లేట్ అయిపోయిందనమాట. ఇది లాస్ట్ వీక్ అయితే నేను వీడియో అనేది తీశాను. ఇప్పటికీ చాలా వీడియోస్ ఉన్నాయని చెప్పేసి ఇదైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి, ఇలా mop అనేది మనం వాటర్లో తీసుకొని పక్కన దాంట్లో స్పిన్ చేసి మనం ఫ్రిడ్జ్ కింద కానీ సోఫాస్ కింద, చైర్స్ మూలన అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు కూడా యూజ్ అవుతుందని అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఎలాంటి mop స్టిక్ అనేది యూజ్ చేస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో అయితే నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ
నచ్చిందనే అనుకుంటున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో అయితే పోస్ట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము ముందుకు వచ్చేస్తానండి. Until then take care, bye bye, thank you for watching.